నేను ఈ మధ్యకాలంలో చాలామందిలో అబ్జర్వ్ చేశాను. డబ్బు రాకముందు ఒక సామాన్యమైన మధ్యతరగతి పరిస్థితుల్లో లేకపోతే దిగువ మధ్యతరగతి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ బిహేవియరు, వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ యాటిట్యూడ్ ఒకలాగా ఉంటాయి. ఏదో కాలం కలిసి రావడం వల్ల, ఒక ఉన్నతమైన ఉద్యోగం కానీ బిజినెస్లో బాగా కలిసి రావడం వల్ల, ఆస్తులు సమకూరడం వల్ల వచ్చిన తర్వాత వాళ్ళ character, attitude, way of thinking ఇవన్నీ చాలా మారిపోతాయి. నేను వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఎప్పుడు అప్పుడు ఎలా ఉన్నాం, ఇప్పుడు అలాగే ఉన్నాం, చాలా కష్టపడి పైకి వచ్చాం, ఇవన్నీ చెప్తుంటారు. కానీ డబ్బు కలిసి వచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి అహంకారం, వాళ్ళకు ఉన్నటువంటి ఈగోయిస్టిక్ ఫీలింగు, యాటిట్యూడ్ పేరుతో వాళ్ళు చేసే ఓవర్ యాక్షను అతి అంతా ఇంత కాదు. నీకు డబ్బు సమకూరింది, నువ్వేదో క్షేత్ర సందర్శనాలు చెయ్యు, కనీసం తినడానికి తిండి లేని వాళ్ళకి ఇంత అన్నం పెట్టు, సరైన బట్టలు లేని వాళ్ళకి ఇంత బట్టలు పెట్టు, క్షేత్ర సందర్శనాలు చెయ్యి. దానివల్ల దైవశక్తి అనేది నీకు సమకూరుతుంది, నీ జీవితం బాగుంటుంది, జన్మ తరిస్తుంది. కానీ అలాగే నీ ఇంట్లో కూడా నీకు వచ్చిన డబ్బుతో తగిన కంఫర్ట్స్, ఫెసిలిటీస్ పెట్టుకో అవసరమైనవి. కానీ అది మానేసి యాటిట్యూడు, ఈగో, తలపొగరు చూపిస్తే ఆఖరికి భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తూ ఉంటాడు. ఏంటి అంటే, వీడు సంపద రాకముందు ఎలా ఉన్నాడు, సంపద వచ్చిన తర్వాత ఎలాగున్నాడు అనే ఇది ఇస్తూ ఉంటాడు ఆ భగవంతుడు. అది ఎత్తుకి పట్టుకెళ్ళి ఒక్కసారి దించేస్తాడు ఆ భగవంతుడు ఒకేసారి, ఈ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళని. కనుక క్షేత్ర సందర్శనాలు చేయండి, ఉన్నంతలో పేదవాళ్ళకి హెల్ప్ చేయండి. అనవసరమైన ఈగోయిస్టిక్ ప్రాబ్లమ్స్కి వెళ్తే సర్వం కోల్పోయి రోడ్డున పడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సెలబ్రిటీస్లో.